నగర ప్రజలకు మంచినీటిని అందించే కృష్ణా జలాల రా వాటర్ పంపింగ్ స్టేషన్ మరియు హెడ్ వాటర్ వర్క్స్ ను నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్సిపల్ ఇంజనీర్ ఈ సురేంద్రబాబు బుధవారం పరిశీలించారు. ఏలూరు నగర ప్రజలకు స్వచ్ఛమైన మంచినీరు అందించాలని, అదేవిధంగా వేసవికాలం సహితం రెండు పూటలా మంచినీటిని అందించే విధంగా చర్యలు తీసుకోవాలని శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాలతో ప్రజలకు అందించే మంచినీటి విషయంలో ఎప్పటికప్పుడే తగు చర్యలు తీసుకుంటున్నామని కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. గ్రీన్ సిటీ సమీపంలో ఉన్న కృష్ణ కాలువ నుండి రా వాటర్ పంపింగ్ చేసే స్టేషన్ను municipal ME Surendrababu, electrical DE నారాయణరావులతో కలిసి పరిశీలించడం జరిగిందన్నారు. అయితే గ్రీన్ సిటీలో ఉన్న ఓవర్ హెడ్ ట్యాంక్ నుండి వాటర్ ఓవర్ఫ్లో అయ్యే పైప్ లైన్ను డ్యామేజ్ అయ్యి వాటర్ ఉధృతంగా లీక్ అవుతూ ఉండటంతో ఆ పైప్ లైన్ మరమ్మతులు తక్షణమే చేయాలని ఆదేశించామన్నారు. మోటార్లు, మెయిన్ వాల్వులు, పైప్ లైన్లు తుప్పు పట్టడం గమనించామన్నారు. ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందించడానికి హెడ్ వాటర్ వర్క్స్లో ఉన్న 30 MLD filter బెడ్లో జరుగుతున్న మీడియా పనులు, పోస్ట్ క్లోరినేషన్ కలిపే విధానాన్ని పరిశీలించామన్నారు. అనంతరం పంపుల చెరువులో ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల చుట్టూ జరుగుతున్న జంగిల్ క్లియరెన్స్ పనులను పరిశీలించామని ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. వీరి వెంట ఎలక్ట్రికల్ సూపర్వైజర్ పిలగల పవన్ ఉన్నారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్ వ్యాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone: 9505288786.